గోంగూర చాలా మంచిది. అందుకని ఆకుకూరలు ఏది వండుకుంటున్నా మీరు నిత్యం ఆకుకూరల్లో కాంబినేషన్ గోంగూర వేస్తుండండి. గోంగూరలో ఉండే న్యాచురల్ పులుపు ఉప్పు లేని లోటు లేకుండా ఆకుకూరలు ఈజీగా తినేటట్టు చేస్తాయి. గోంగూర మీరు పాలకూర వండండి, తోటకూర వండివ్వండి, చుక్కకూర వండివ్వండి, ఇంక ఏదన్నా మెంతికూర ఇట్లా ఏది వండుతున్నా అందులో గోంగూర కొంచెం వేస్తూ ఉంటే మీకు ఆ వండినప్పుడు ఉప్పు ఎక్కువ వేయకుండా తక్కువ ఉప్పుతోనే టేస్ట్ వచ్చే మెకానిజం గోంగూర వల్ల ఉంటుందన్నమాట. ఆ పులుపుకుండే టెక్నిక్ అదనమాట. మన నాలుగుకి ఉప్పు ఎక్కువ లేకపోయినా తినగలిగేటట్టు ఈజీ అనిపిస్తాయి అన్నమాట ఇది. అందుకని రెగ్యులర్గా గోంగూర నేను వండుకు తినమంటాను సహజంగా. ఈ గోంగూర తింటే ఎందుకు అలర్జీలు వస్తాయంటే, చాలామంది గోంగూర విడిగా వండుకున్నప్పుడండి పులుపు ఎక్కువ కదండి, అచ్చంగా గోంగూర ఉన్నప్పుడు ఆ పులుపు ఎక్కువ వల్ల ఆ పులుపుని న్యూట్రలైజ్ చేయాలంటే